నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో మాస్ ఇమేజ్ను మరింత బలపరుచుకున్నప్పటికీ అఖండ రెండు పై వచ్చిన మిక్స్ టాక్ అభిమానులను కొంత నిరాశపరిచింది. ప్రస్తుతం ఆయన గోపీచంద్ మలినేని దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు. ఇదిలా ఉండగా మలయాళ దర్శకుడు హనీఫ్ అడెనితో బాలకృష్ణ ఓ భారీ యాక్షన్ సినిమా చేయనున్నారన్న వార్తలు టాలీవుడ్లో హాట్టాపిక్గా మారాయి. మార్కో తో స్టైలిష్ వయోలెంట్ యాక్షన్కు గుర్తింపు తెచ్చుకున్న హనీఫ్ బాలయ్య పవర్ఫుల్ ఇమేజ్కు కొత్త డైమెన్షన్ ఇవ్వగలడని అభిమానులు భావిస్తున్నారు. నటసింహం, గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ అంటే పవర్ ఫుల్ రోల్స్కి పెట్టింది పేరు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి సినిమాలతో బాక్సాఫీస్ను షేక్ చేసిన బాలకృష్ణ ఇటీవల వచ్చిన అఖండ రెండు విషయంలో అభిమానుల్ని కాస్త నిరాశ పరిచారనే చెప్పాలి. ఈ చిత్రం కథా పరంగా అంచనాలు అందుకోలేదన్న టాక్ వినిపించింది. అయినప్పటికీ ఈ చిత్రం వంద కోట్ల రూపాయలు మార్క్ని దాటి బాలయ్య బాక్సాఫీస్ సత్తాని మరోసారి నిరూపించింది. ప్రస్తుతం బాలకృష్ణ దర్శకుడు గోపీచంద్ మలినేనితో ఒక యాక్షన్ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు. ఆసక్తికరంగా ఈ ప్రాజెక్ట్కు మొదట అనుకున్న కథను పక్కనపెట్టి మరింత పవర్ఫుల్గా ఉండే మరో కథతో ముందుకు వెళ్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇలాంటి సమయంలో బాలయ్య మరో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారన్న వార్తలు టాలీవుడ్లో హాట్టాపిక్గా మారాయి. మలయాళ సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖ దర్శకుడు హనీఫ్ అడెనితో బాలకృష్ణ ఓ భారీ యాక్షన్ సినిమా చేయనున్నారన్న ప్రచారం జోరుగా వినిపిస్తోంది. ఈ చిత్రాన్ని అగ్ర నిర్మాత దిల్ రాజు నిర్మించనున్నారని, ఇది పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కే అవకాశముందని సమాచారం. అధికారిక ప్రకటన రావాల్సి ఉన్నప్పటికీ ఈ కాంబినేషన్ వార్తలతో బాలయ్య అభిమానులు భారీ అంచనాలు పెంచుకుంటున్నారు. హనీఫ్ అడెని అంటేనే స్టైలిష్ యాక్షన్, ఇంటెన్స్ మేకింగ్, వయోలెన్స్కు కొత్త డెఫినిషన్ అనే పేరు ఉంది. ఆయన సినిమాల్లో కథ కంటే ప్రజెంటేషన్, స్క్రీన్పై కనిపించే రా ఎనర్జీకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ముఖ్యంగా ఇటీవల విడుదలైన మార్కో చిత్రంతో హనీఫ్ దక్షిణాది ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించారు. విపరీతమైన హింస, రక్తపాతం ఉందంటూ విమర్శలు ఎదురైనా టార్గెటెడ్ ఆడియన్స్ను మాత్రం ఈ సినిమా బాగా మెప్పించింది. ఇలాంటి టేకింగ్ స్టైల్ బాలకృష్ణ మాస్ ఇమేజ్కు మరింత బలాన్నిస్తుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. హనీఫ్ అడెని కెరీర్ విషయానికి వస్తే రెండు వేల పదిహేడులో మమ్ముట్టి నటించిన the great father తో దర్శకుడిగా పరిచయమయ్యారు. ఆ తర్వాత రచయితగా అబ్రహామింటె సంతతిక్కల్, దర్శకుడిగా మిఖాయిల్ వంటి యాక్షన్ చిత్రాలతో తనదైన ముద్ర వేశారు. మలయాళంలో యాక్షన్ సినిమాలకు సరికొత్త శైలిని తీసుకొచ్చిన దర్శకుడిగా హనీఫ్కు మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు ఆయన బాలకృష్ణతో సినిమా చేస్తే అది తెలుగు సినీ పరిశ్రమలో ఓ కొత్త ట్రెండ్ను సెట్ చేసే అవకాశం ఉందనే అభిప్రాయం వినిపిస్తోంది.
అయితే ఈ వార్తల్లో నిజమెంతుందో తెలియాలంటే మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సిందే.